వర్గ ప్రజానికానికి అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఎందుకు పెట్టడం ఏంటంటే, మనకి పల్నాడు జిల్లాలో ఈ బ్లడ్ రిజర్వ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొంచెం తక్కువ ఉండటం వల్ల కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్ ఇనిషియేటివ్ తీసుకొని, సో ఈ రెడ్ క్రాస్ గ్రూప్తో కొలాబరేషన్తో ఉచిత రక్తదాన శిబిరం, బ్లడ్ డొనేషన్ క్యాంపు మనం శనివారం ఉదయం పది గంటలకి మండల ఎమ్మార్వో ఆఫీసు ప్రాంగణంలో మనం ఆ, ఉచిత బ్లడ్ క్యాంపు పెట్టడం జరుగుతుంది. సో అందరూ ఎవరైతే ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో ముందుకొచ్చి వాళ్ళు ఉచితంగా ఈ పెట్టిన ఈ బ్లడ్ క్యాంపు, ఈ డొనేషన్ బ్లడ్ డొనేషన్ క్యాంపు విజయవంతం చేయాల్సిందిగా కోరటం అయింది. ప్రజలు ముందుకొచ్చి మనకు రక్తదానం చేసినట్టయితే ఎంతోమంది యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అత్యవసర సమయాల్లో వాళ్ళ యొక్క రక్తదానం చేసిన వాళ్ళకి ఉపయోగపడింది చాలా. సో అందుకని అందరు ప్రజలందరూ సహృదయంతో ముందుకు వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని శిబిరాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరటమైనది. Thank you.